హాయ్ అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel. ఇప్పుడు డ్రెస్ కటింగ్ సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా టెన్ మినిట్స్లో మీకు చూపిస్తాను. మన మెజర్మెంట్స్ కరెక్ట్గా మనకి కరెక్ట్గా ఐడియా ఉంటాయి కాబట్టి మెజర్మెంట్స్ తీసుకుంటాం మనమే, టకా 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 చేసుకోవటమే. ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకున్న తర్వాత తర్వాత చెస్టు, నడుము, సీటుకి మార్కింగ్ వేసుకొని I chest, point chest, నడుము వచ్చి నడుము, సీటు, ఓకేనా. ఇదేం పాయింట్ అన్నమాట. మొత్తం కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎలా అయితే మనం కట్ చేయాలో ఆ మెజర్మెంట్స్ అనేది ఇక్కడ అప్లై చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేవాళ్ళకు కూడా అర్థమవుతుంది. I chest వచ్చేసి ముప్పై ఎనిమిది, పాయింట్ చెస్ట్ వచ్చేసి నలభై ఒకటి, నడుము వచ్చేసి థర్టీ ఫైవ్, ఫార్టీ సిక్స్ వచ్చేసి సీట్ అన్నమాట. దీన్ని బట్టి మనం ఎలా కట్ చేసుకోవాలి, మార్కింగ్ ఎలా వేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. చంక రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు, చంక రౌండ్ పదహారు ఇంచులు ఎగ్జాక్ట్గా యాజ్ it ఈజ్గా కంటిన్యూగా నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోలో బ్లౌజ్కి డ్రెస్కి ఒకటే మెథడ్, ఏ మార్పు ఉండదు. దీనికి ఏంటంటే హాఫ్ ఇంచ్ లూజ్ పెడతాం, దానికి ఏమంటే ఎగ్జాక్ట్గా పెట్టేస్తాం, అదే తేడా. దాని half inch loose, half inch loose పెడితే టోటల్గా టూ ఇంచెస్ వస్తుంది. నాలుగు నాలుగు భాగాలు కాబట్టి టూ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ పెట్టామంటే టూ ఇంచెస్ వస్తుంది అనమాట. సరిపోతుంది కరెక్ట్గా లూజ్ అనేది. ఇంకా పక్ పక్కాగా ఫిట్టింగ్ కావాలంటే యాజ్ it ఈస్కి పెట్టేసుకోవాలి. చూసారా, షేప్ అలా వస్తుంది, ఎక్కడికక్కడే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పాయింట్ ఎంత పెడతాం, పదకొండు ఇంచులు పది ఇంచులు పెడతాం. బ్లౌజ్కి ఎలా వస్తుందో సేమ్ యాజ్ it ఈస్గా దీన్ని అప్లై చేసేసుకోవాలి. మూడు ఇంచులు అదే మెథడ్ సేమ్ ఎగ్జాక్ట్గా ముప్పై ఎనిమిది వరకు మూడు ఇంచులు చెప్పాను కదా, సేమ్ అదే మెథడు పైనుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గించేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడైతే సంక కొలత అనేది మూడు ఇంచులే. బ్లౌజ్కి డ్రెస్కి ఏదైనా ఇదే మెజర్మెంట్స్ పెట్టుకోవాలండి. లూజ్ కావాలంటే ఆ లూజులో పెంచుకోవటమే. హాఫ్ ఇంచ్ పెడితే రెండు ఇంచులు వస్తుంది, నాలుగు ఇంచులు కావాలంటే వన్ ఇంచ్ పెంచుకోవాలన్నమాట. ఓకేనా. అదే ఇప్పుడు మనం కింద గేర్ ఎంత పెడుతున్నామంటే సీటు కను గేర్కి టూ ఇంచెస్ తేడా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముప్పై ఆరు పెట్టాం కదా, ముప్పై ఆరు అంటే అదే నలభై ఆరు అంటే నలభై ఆరు మీద రెండు ఇంచులు ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు నలభై ఆరు అంటే నలభై ఎనిమిది పెట్టాలి అక్కడ. టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నలభై ఎగ్జాక్ట్గా యాజ్ టీజ్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ ఇంచెస్ ఖర్చు ఖర్చు పెట్టేసి కట్ చేసేసుకోవటం. ఓకేనా? ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే కింద ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా మీకు చూపించాలని లేట్ అయిపోయింది, లేదంటే నేను సెవెన్ మినిట్స్లోనే కటింగ్ అయిపోతుంది అనమాట. మీకు వీడియో చేయాలి కాబట్టి మీకు ఎవరి నుంచి చూపించే ప్రయత్నంలో ఒక టూ త్రీ మన్ మినిట్స్ ఎక్కువైందనమాట. యాజ్ it ఈస్గా మనది రెగ్యులర్ కటింగే కాబట్టి అంత టైం లేదండి. థర్టీ ఫస్ట్ మూమెంట్లో ఉన్నాం. సంక్రాంతి పండుగ కూడా ఫుల్గా బట్టలు ఉన్నాయి. దాన్ని బట్టి కొంచెం హడావుడిగా మీకు వీడియోస్ చేయలేకపోయాను. కంపల్సరీ ఈ మెథడ్లో కనుక మీరు ఫాలో అయితే చూసారా, టైం కూడా చూసుకోండి, పది నిమిషాల్లో కటింగ్ అంతా అయిపోతుంది. ఇంకా మెయిన్ క్లాత్ చూపించేదే ఉంది. మెయిన్ యాజ్ it ఈస్గా ఫోల్డింగ్ చేసేసుకొని కట్ చేసుకోవటమే, అది పెద్ద చూపించాల్సిన అవసరం లేదు. సెంటర్కి సెంటర్కి పెట్టేసుకొని మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడికి ఇక్కడికి తేడా ఉందన్నమాట. మనం ఫ్రంట్ తగ్గించాం కదా, ఫ్రంట్ షోల్డర్ వైపు తగ్గించాం, నెక్ వైపు లోపలికి నొక్కాం. డీప్ వచ్చేసి పది ఇంచులు ఉందండి. బ్యాక్ డీప్ పది ఇంచులు, ఫ్రంట్ డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఫ్రంట్ డీప్ ఏమో ఎనిమిది ఇంచులు. అలా మనం క్రాస్గా వేసుకోవాలి. టూ సైడ్స్ నొక్కేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి సైడ్ డాట్ ఏం అవసరం లేదు, బ్యాక్ డాటు సంక డాటు సరిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు ఒక త్రీ ఇంచెస్ లూజ్ కావాలి మనకి. త్రీ ఇంచెస్ అంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్ రెండు ఇంచులు లూజ్ పెట్టేసాం, రెండు ఇంచులు లూజ్ పెట్టాం, ఫిట్టింగ్ ఆల్రెడీ వస్తుంది. మనం బ్యాక్ డాట్లు కూడా పెడతాం కాబట్టి ఫ్రంట్ వైపు లూజ్ వచ్చేసి చెస్ట్కి సెట్ అయిపోతుంది. బ్యాక్ డాటు సంక డాట్ కూడా ఉంటుంది కాబట్టి దానికి సపోర్టుగా వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ రెగ్యులర్ ప్రొసీజరే. ముప్పై ఎనిమిది అంటే మూడు పాయింట్ ఎనిమిది, I chest ముప్పై ఎనిమిది అయితే పదో భాగం మూడు పాయింట్ ఎనిమిది పెట్టి కట్ చేసేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
మనం మార్జిన్ ఎంత కావాలో హ్యాండ్కి పైపింగే వేస్తాం కాబట్టి పెద్ద మార్జిన్ అవసరం లేదు. అయితే మీరు ఒకటి గమనించాలి, హెవీ చెస్ట్ ఉన్నప్పుడు మనం రెండు మీటర్లు లైనింగ్ సరిపోదు, రెండు ఇరవై కానీ రెండున్నర కానీ తెప్పించాలి మనం. ఎందుకంటే మనకి హైట్తో అది పొడవను లూజ్ కూడా వస్తుంది కాబట్టి మనకి క్లాత్ సరిపోదు అనమాట. దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. పన్నెండు ఇంచులు సంక్రౌండ్ వచ్చేసి పదిహేను ఇంచులు, పంతొమ్మిది ఇంచులు. ఎల్బో హ్యాండ్స్ కొంచెం లైట్గా షేప్ మార్క్ అనమాట, లూజ్ లేకుండా షేప్ మార్క్. ఒక మూడు మూడు ఇంచులు, అది రెగ్యులర్ ప్రొసీజరే. దాని ప్రకారం ఒక టూ ఇంచెస్ ఖర్చు బ్యాలెన్స్ చేసి కట్ చేసేయటం. ఇలాగా కట్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడ్ అండి ఇది. పది నిమిషాల్లో డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది అనమాట. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite H P petrol bunk back side, Sattenapalli road, Narasaraopet. Thank you, thank you very much. ఇలాగ మీరు కట్ చేసుకుంటే ఈజీ మెథడ్లో అయిపోతుందన్నమాట. తప్పకుండా లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇంకొక మెంబర్స్ దాకా వెళ్ళి, ఇప్పుడు ఏంటంటే లైక్లను కామెంట్లు ఎన్ని ఉన్నాయి చెక్ చేసిన తర్వాత వీడియో చూ చూస్తున్నారు. మంచి కంటెంట్తో వీడియో చేసినా రీచ్ అవ్వట్లేదు అనమాట అందరికీ. అందుకోసమని నా సపోర్టర్సు, నా సబ్స్క్రైబర్సు, నా ఛానల్ ఇష్టపడేవాళ్ళు, నా కటింగ్ ఇష్టపడేవాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఎన్నో మంచి మంచి టిప్స్ చెప్తాను, జెన్యున్గా చెప్తున్నానండి. మీరందరూ నిత్యం విద్యార్థులు మనం తప్పకుండా నేర్చుకోండి. ఈ మెథడ్లో మీకు చాలా యూజ్ అవుతుంది. Thank you, thank you very much.